జై శ్రీరామ్. ఒకసారి ఈ సంగీత సంబంధించిన ఆధ్యాత్మిక విషయం వెళ్ళినప్పుడు బాలమురళీకృష్ణ గారు, గురువు గారు మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ఎన్నో తత్వాలు పాడాలంటే ఆయన పాడితేనే మనం వినాలి. రామదాస్ కీర్తనలు పాడాలంటే ఆయన పాడుతుంటేనే మనం వినాలి. వేరే వాళ్ళు ఎంతమంది పాడినా కూడా మనకి మామూలుగా వినడానికి ఆనందంగాను హాయిగా ఉండొచ్చు. కానీ అక్కడ కూర్చొని రామదాస్ పాడుతున్నాడా, అక్కడ చూసి అక్కడ కూర్చుని తత్వాలు పాడుతున్నారు ఎవరైనా సిద్ధాంతి గారు అన్నట్టుగానే పాడగలిగే సమర్థులు శ్రీ బాలమురళీకృష్ణ గారు. అటువంటి మహానుభావులు ఒకసారి తమిళనాడులో కచేరీ ప్రోగ్రాం చేస్తుండగా ఆయన అనుకోకుండా పాడుతున్న పాటలో ఎమోషన్లో అందులో మధ్యమావతి రాగం పాడుతూ, ఆ మధ్యమావతిలో ఏముంటాయి? షడ్జమం, చతుర్శుద్ధ శుద్ధ మధ్యమం, అలాగే పంచమం, కైశిక నిషాదం ఉంటుంది. ఆయన పాడుతుండగా ప్రవాహంలో ప్రతి మధ్యం వేశారు. ప్రతి మధ్యం వేస్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ తమిళన్స్ మంచి అఖండులు, వాళ్ళందరూ కూడా గొప్ప వాళ్ళు, వాళ్ళందరూ విని ప్రోగ్రాం అయిన తర్వాత అందరూ కొంచెం ఈ సభాముఖ అయిన తర్వాత మధ్యమావతిలో అలాగే ఎలా ప్రతి మధ్యం వచ్చింది అని అడిగితే ఎంత సమయస్ఫూర్తిగా ఆన్సర్ చెప్పారంటే ఆయన, ఇది మధ్యమావతి కాదు ప్రతి మధ్యమావతి అన్నారు. అంటే అప్పుడే రాగం క్రియేట్ చేశారు ఆయన, ప్రతి మధ్యమావతి అన్నారు. అంటే సమర్థులైన వాళ్ళు దేనైనా ఎదురు చెప్పగలుగుతారు. ఆయన ఎన్ని రాగాలు సృష్టించగలిగారు, ఎన్ని సొంత కీర్తనలు రచించగలిగారు. 72 వేల రాగాలు 72 కీర్తనలు రాశారు ఆయన. అటువంటి మహానుభావులు మనం ఎప్పుడు ప్రతిరోజు మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. అటువంటి సమర్థుల్ని బాలమురళీకృష్ణ గారు అంటేనే సంగీతానికి ఒక మనకి ఒక మన కలియుగ త్యాగరాజు తర్వాత మళ్ళీ త్యాగరాజు అంటారు వారు. కాబట్టి అటువంటి వారు కీర్తనలు వినండి, నేర్చుకోండి, చక్కగా అందరూ కూడా సంగీతాన్ని ఆస్వాదించండి. జై శ్రీరామ్.